మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR CREATIONS ఫ్యామిలీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ వారం ఇరవై ఏడో తారీఖు నుంచి రెండో తారీఖు వరకు కూడా ద్వాదశ రాశుల వారికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది చూద్దాం. జూలై మాసానికి సంబంధించి చివరి వారం. ఈ వారం మేజర్ ట్రాన్సిటల్ చేంజెస్ చూస్తే శుక్రుడు ఇక్కడ మిథున రాశిలోకి ఆయన స్వక్షేత్రం నుంచి మిత్రక్షేత్రంలోకి వస్తున్నారు. కుజుడు కూడా ఇక్కడ ఆయన మిత్రక్షేత్రం నుంచి శత్రుక్షేత్రం కన్యారాశిలోకి అడుగు పెడుతున్నారు. సో ఇక కుజ శనుల యొక్క సమసప్తమం కూడా జరుగుతుంది. శని బుధులు ఇద్దరు కూడా రెట్రాగ్రేట్లో ఉన్నారు. సో అలాగే చంద్రుని యొక్క గమనం కూడా మనం ఈ వారం పరిశీలించినట్టయితే కనుక ముఖ్యంగా సింహం, కన్య, తుల, వృశ్చికం, సో నాలుగు రాసుల మీదుగా కూడా చంద్రుని యొక్క సంచారం ఉంది. సో ఈ విధంగా ఈ చంద్రుని యొక్క సంచారం ఆధారంగా మారిన ఈ మెయిన్ ట్రాన్సిటరీ ప్లానెట్స్ చేంజ్ ఆధారంగా ద్వాదశ రాసుల వారికి సంబంధించి ఈ వారం ఎలా ఉండబోతుంది ఏంటనేది మనం ఇప్పుడు చూద్దాం. మేషరాశి వారికి సంబంధించి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయంటనే చూద్దాం. ఇప్పుడు ఈ రాశికి అనుకూలిస్తున్న గ్రహాలు ఈ వారం తృతీయంలో శుక్రుడు, చతుర్థంలో బుధుడు, షష్టమంలో కుజుడు, లాభంలో రాహు. నాలుగు గ్రహాల యొక్క అనుకూలత మేషరాశి వారికి మనకి ఇక్కడ మేజర్గా కనిపిస్తూ ఉంది ఇక్కడ. సో అలాగే ఇక్కడ మనం చూసినట్టయితే కనుక శుక్రుడి యొక్క సంచారం తృతీయంలోకి మారుతూ ఉంది. ఈ వారం నుంచి కూడా గురుడు కూడా అక్కడే ఉన్నారు. సో ఏదైనా సరే ఇక్కడ కమ్యూనికేషన్ హౌస్ అయిన ఈ యొక్క తృతీయ స్థానంలోకి గురు శుక్రుల యొక్క యుతి అనేది జరుగుతూ ఉంది. సో చాలా వరకు కూడా కమ్యూనికేషన్ రిలేటెడ్ వాటికి సంబంధించి చాలా వరకు అంటే ఆర్టిస్టిక్ టాలెంట్స్, కళాకారులు, singers, writers, sales and purchases, interviews face చేసే వాళ్ళకి సో పర్వాలా, రెండు శుభగ్రహాలు తృతీయంలో ఉన్నాయి, కమ్యూనికేషన్ హౌస్లోనే ఉన్నాయి. సో కాబట్టి ఈ రంగాల్లో వాళ్ళకి కొంత వాళ్ళ టాలెంట్ని ఎక్కువ చూపించుకోవడానికి ఇక్కడ తప్పకుండా కొంత వెసులుబాటు అనేది కూడా కలిగే ఆస్కారాలు కనిపిస్తున్నాయి. అలాగే అర్ధాష్టమంలో బుధుడి యొక్క సంచారం జరుగుతుంది. బుధుడు చతుర్థంలో యోగిస్తారు జనరల్గా. సో కాబట్టి ఫిక్స్డ్ అసెట్స్కి, స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో, నెగోషియేషన్కి సంబంధించిన విషయాల్లో పునరాలోచన తీసుకుని తిరిగి ఆలోచించి డెసిషన్స్ తీసుకునే విషయాల్లో కొంతవరకు పాజిటివ్గానే ఉంటుంది. ఇక అసలు రాశ్యాధిపతి కుజుడే షష్టమ స్థానంలోకి వచ్చారు. రాశ్యాధిపతి కుజుడి యొక్క సంచారం సిక్స్త్ హౌస్లో జరుగుతూ ఉంది. సో కాబట్టి రుణరోగ శత్రుస్థానంగా పిలువబడే ఈ హౌస్లో రాశ్యాధిపతి ఎంటర్ అవటం వల్ల after two after two and half years తర్వాత ఆర్ టూ ఇయర్స్ తర్వాత సో మేజర్గా ఉన్న ఏదో ఉన్న ఒక ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవడానికి మీరు ఇక్కడ ఈ టైం చాలా మంచిదిగా మనం చెప్పచ్చు. సో అలాగే ఆ ప్రాబ్లం రావటం కానీ దాన్ని మీరు ట్రబుల్ షూట్ చేసే పనిలో ఉండటం కానీ జరిగే ఆస్కారాలు ఉన్నాయి. అలాగే లాభంలో కూడా రాహు యొక్క సంచారం ఏలినాటి శని నడుస్తున్నప్పటికీ మేషరాశి వారికి చక్కగా వెన్ను దన్నుగా ఉన్న ప్లానెట్ మాత్రం రాహు. ఇక్కడ రాహు యొక్క సంచారం ఎంత అనుకూలంగా ఉంటే మీకు అలాగే ఏలినాటి శనికి కూడా అంటే ఈ టైంలో జరిగే అన్నెసరీ ఎక్స్పెండ్ ఎక్స్పెండిచర్స్ విషయంలో రాహు కొంచెం మిమ్మల్ని సేవ్ చేస్తూ ఉంటాడు జనరల్గా. చంద్రుని యొక్క సంచారం ఐదు ఆరు ఏడు ఎనిమిది స్థానాల మీదుగా ఉంది. ముఖ్యంగా ఈ రాశికి మంగళ బుధ గురు శుక్ర ఈ రెండు రోజులు కూడా అనుకూలంగా, ఈ నాలుగు రోజులు కూడా మంగళ బుధ గురు శుక్ర ఈ నాలుగు రోజులు కూడా మేషరాశి వారికి అనుకూలంగా ఉంది. వారం ప్రారంభం పంచమ స్థానం నుంచి చంద్రుని యొక్క సంచారం ఉంటాం. కాకపోతే ఇక్కడ మీ వర్క్లో ఒక్కొక్కళ్ళు అంత అంటే మీ క్రియేటివిటీ ఏదైతే ఉందో, మీరు జాబ్లో మీరు చూపించే క్రియేటివిటీ కావచ్చు, మీ ఇంటెలిజెన్స్ ఈ టైంలో జాబ్ అండ్ ప్రొఫెషన్ పరంగా అంటే వేలెత్తి చూపిస్తున్నారు, వేలెత్తి చూపించే విధంగా ఉంటా ఉంటుంది. సో ఆ విషయంలో కొంచెం మీరు కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాల్సి వచ్చే ఆస్కారాలు మీ వర్క్లో మీ క్రియేటివిటీ పట్ల అండ్ మీరు చేసే వర్క్ పట్ల ఇక్కడ పెంచుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ముఖ్యంగా ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్ రీత్యా ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించి ముఖ్యంగా ప్రాపర్టీస్ రిలేటెడ్ ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించిన విషయాల్లో కొంత మానసికమైన ఇన్నర్ పీస్ కొంచెం ఇక్కడ ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. సో అర్ధాష్టమంలో కూడా రవి ఉండటం వల్ల ఇన్వెస్ట్మెంట్స్ రీత్యా కావచ్చు, సంతాన పరంగా కావచ్చు, వీటి విషయాలు కొంతవరకు మీ యొక్క మానసిక ప్రశాంతతని కొంచెం తగ్గిస్తూ ఉంటాయి. సో కాబట్టి డొమెస్టికల్గా వచ్చే రెస్పాన్సిబిలిటీస్ అనండి, లేకపోతే ఇష్యూస్ అనండి, వాటిని మీరు ట్రబుల్ షూట్ చేసుకోవడానికి ఎక్కువ ఈ టైంలో ట్రై చేస్తూ ఉంటారు. అలాగే మంగళ బుధవారాల్లో మనం చూసినట్టయితే కనుక ఈ రాశికి షష్టమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం. షష్టమంలో చంద్రుడు యోగిస్తాడు, ఆల్రెడీ అక్కడ కుజుడు ఉన్నాడు, కుజుడు కూడా షష్టమంలో యోగిస్తారు. Mars is the planet of fighter. So ఇందాక మనం చెప్పినట్టు లాంగ్ రన్గా అది హెల్త్ ఇష్యూ కావచ్చు, శత్రువులకి సంబంధించి ఎనిమీస్ మ్యాటర్ కావచ్చు, సో ఎనీ లోన్స్ పరమైనది కావచ్చు, ఏదైనా సరే ఒక టూ ఇయర్స్ తర్వాత వచ్చిన ఏదైనా చిన్న ప్రాబ్లంకి సంబంధించి దాన్ని ఇక్కడ ట్రబుల్ షూట్ చేసుకోవటం, దాన్ని ఫైట్ చేసి ఓవర్కమ్ అవటం, అది శత్రువుల ద్వారా వచ్చినా మనుషుల ద్వారా వచ్చినా దేని ద్వారా వచ్చినా. సో ఆ విషయంలో మీరు ఎక్కువగా ఇన్వాల్వ్ అయ్యాల్సి వచ్చే ఆస్కారాలు ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ శని కుజుల యొక్క సమసప్తమం కూడా జరుగుతూ ఉంది.
సో ఇక గురు శుక్రవారాల్లో చూసినట్టయితే కనుక ఈ రాశి వాళ్ళకి సంబంధించి మేజర్గా short journeys or long journeys ఉండే ఆస్కారాలు మనకి ఎక్కువగా ఈ రాశి వాళ్ళకి కనిపిస్తున్నాయి. బిజినెస్ రిలేటెడ్గా షార్ట్ జర్నీస్ కానీ, సో అలాగే మ్యారేజ్ మ్యాచెస్ సంబంధాలు చూడడానికి సంబంధించిన షార్ట్ జర్నీస్ కానీ, సో ఈ టైంలో ఎక్కువగా మనకు కనిపించే ఆస్కారాలు ఉన్నాయి. మీ సిబ్లింగ్స్తో, మీ తోబుట్టువులతో, నైబర్స్తో, కొలీగ్స్తో వీళ్ళందరితో కూడా చాలా వరకు ఒక ప్లెజెంట్నెస్ని మీరు మెయింటైన్ చేయడానికి ట్రై చేస్తారు, ఎవరితో గొడవ లేకుండా ఈ టైంలో ఉండటానికి. ఇక వారాంతానికి చూస్తే కనుక చంద్రుని యొక్క అష్టమ స్థాన సంచారం జరుగుతుంది ఇక్కడ. సో కాబట్టి ఇందాక మనం చెప్పుకున్నట్టు ఏదైతే ఈ సిక్స్త్ హౌస్లో కుజుడి యొక్క సంచారం జరుగుతూ ఉందో, సో రానివ్వండి అంటే ఏదైనా మనం ఇందాక చెప్పుకున్నట్టు హెల్త్ విషయాల్లో అయితే మజిల్ రిలేటెడ్గా కావచ్చు, ఆర్ సమ్ ఎనీ ఇష్యూస్ వాటికి సంబంధించి వారం ప్రారంభంలో ఏదైతే అయిందో దాని గురించి వారాంతంలో ఆ విషయం గురించి మళ్ళీ కొంచెం ఆలోచన ఉంటూ ఉంటుంది, కొంచెం టెన్స్డ్ మైండ్గా ఉంటూ ఉంటుంది. సో అలా మేషరాశి వారికి సంబంధించి ఒక పంచమంలో ఉన్న కేతువు, అలాగే అర్ధాష్టమంలో ఉన్న రవి, ఈ రెండు కూడా కొంచెం ఎఫెక్టివ్గా కనిపిస్తున్నాయి. పంచమంలో ఉన్న కేతువు సంతానానికి అండ్ మీ మెయిన్గా మీ వర్క్లో క్రియేటివిటీకి సంబంధించి వర్క్ అవుట్పుట్కి సంబంధించిన విషయాల్లోనూ, అర్ధాష్టమ రవి మీ యొక్క మానసిక ప్రశాంతత, ఇన్నర్ పీస్ని తగ్గించడంలోనూ ఇక్కడ ఈ రెండు కూడా కొంత ఎక్కువ ఇంపాక్ట్ చూపిస్తూ ఉన్నాయి. కాబట్టి జపాకుసుమ సంకాసం, రవి నవగ్రహ శాంతి మంత్రం చదువుకోవటం ఈ రాశి వాళ్ళకి చాలా మంచిది. అలాగే కేతువుకు కూడా పలాస పుష్ప సంకాసం, కేతు నవగ్రహ శాంతి మంత్రం కూడా ఎంత చదువుకుంటే ఈ రాశి వాళ్ళకి ఇంకా అంత మంచి రిజల్ట్స్ అనేవి ఉండే ఆస్కారాలు ఉంటాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.